నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తూ ఏమేమి గుళ్ళు చూడాలి, మనకి ఏమేమి కనిపిస్తాయి, మన ఏ ఏ ప్రదేశాలు తప్పనిసరిగా చూడాలి అటువంటి మీకు చూపిస్తాను. అరుణాచలంలో అందరూ కూడా గిరి ప్రదక్షిణ నడుస్తూనే చేస్తారు, చెప్పులు లేకుండా కూడా చేస్తారు. పౌర్ణమి రోజు కరెక్ట్గా పౌర్ణమి ఉన్న గడియల్లో కూడా చాలామంది వెళ్ళి చేస్తుంటారు. కానీ ఓపిక లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో వేసుకుని గిరి ప్రదక్షిణ చేస్తారు. పౌర్ణమి గడియల్లో అయితే ఆటో వేసుకుని గిరి ప్రదక్షిణ చేయడం కుదరదు. ఎందుకంటే ఆ పౌర్ణమి ఉన్న గడియల్లో ఆటోల్ని ఎలో చేయరన్నమాట. అందువలన పౌర్ణమి కాకుండా మీరే పుణ్యదినం కాకుండా ఉన్న రోజుల్లో ఆటోల్ని ఎలో చేస్తారు. అప్పుడు మనం ఆటో మీద గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఆటో డ్రైవర్కి చెప్తే మనకి మధ్య మధ్యలో ఉన్న గుళ్ళన్నీ కూడా చూపిస్తాడు. ఏ ఏ లింగాలు చూడాలి, ఏమేమి గుళ్ళు చూడాలి, ఆ కొండ మనకి ఏ విధంగా కనిపిస్తుంది, ఏ దిక్కున ఏ విధంగా కనిపిస్తుందో కూడా ఆ డ్రైవర్ మనకి చక్కగా చెప్తాడు. అందువల్ల ఓపిక లేని వాళ్ళు ఆటోలో వెళ్ళొచ్చు. మాకు కూడా ఓపిక లేక మేము కూడా ఆటోలోనే గిరి ప్రదక్షిణ చేశాము. మాకు మంచి ఆటో డ్రైవర్ దొరికాడు. ఆ ఆటో డ్రైవర్ ఫోటో కూడా పెడతాను, నెంబరు పేరు కూడా పెడతాను. చాలా మంచి ఆయన. వాళ్ళ అత్తవారు ఊరు తిరుపతి అంట, అందువలన తెలుగు కూడా మాట్లాడతాడు. ఆ ఆటో డ్రైవర్ మమ్మల్ని చక్కగా గిరి ప్రదక్షిణ మొత్తం తీసుకెళ్ళాడు, అన్నీ కూడా చూపెట్టాడు. మధ్య మధ్యలో ఉన్న గుళ్ళు, తర్వాత కొండ ఏ విధంగా కనిపిస్తుంది, ఇంకేదైనా మనం చూడదగ్గి ఉంటే అన్నీ కూడా ఆటో ఆపి చూపించాడు అన్నమాట అండి. మనం ఇప్పుడు ఆటోలో వెళుతూ గుళ్ళు ఏమేమి ఉన్నాయో అక్కడ మీకు ఆ గుళ్ళు చూపిస్తాను. తర్వాత మనం చూడదగ్గ ప్రదేశాలు కూడా మీకు చెప్తాను, లేకపోతే స్క్రీన్ మీద రాస్తాను, చూడండి. గిరి ప్రదక్షిణ చేద్దాం రండి. ఆటో ఆయన పేరు మునిస్వామి అండి. వీళ్ళ అత్తవారు ఊరు తిరుపతి అంట, అందువలన తెలుగు మాట్లాడతాడు. ఆ నెంబర్ పెట్టాను చూడండి, ఆ ఫోటో కూడా పెట్టాను, గుర్తుంచుకోండి. మేము బయలుదేరిన చోటు నుంచి మొట్టమొదటి లింగం యమలింగం వచ్చిందండి. ఈ మొట్టమొదట మీకు చూపించేది యమలింగం అండి, యమలింగం. తరువాత కనిపించేది నైరుతి లింగం అండి. ఇది నైరుతి లింగం.
ఈయన కైలాస తిరువన్నామలై నిత్యానంద అవతరించిన స్థలం అండి ఇది. ఆయన విగ్రహం అది ఉంటుంది, ఆయన ఆశ్రమం. తర్వాత రాజరాజేశ్వరి దేవాలయం, తర్వాత సూర్యలింగం అండి. ఇది సూర్యలింగం ఆలయం అన్నమాట. ఇది సూర్యలింగ దేవాలయం. తర్వాత ఈ కొండ చూపించాడండి మాకు ఆటో డ్రైవరు. ఏనుగులా ఉంటుందని చెప్పాడు, మరి మాకైతే పెద్దగా కనిపించలేదు. ఏనుగు ఆకారంలో కనిపిస్తుందంట ఈ కొండ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ
తరువాత లింగం వరుణలింగం అండి. ఈ ఆలయం వరుణలింగం ఉన్న ఆలయం. ఇక్కడే మా డ్రైవర్కి ఇలా డబుల్ ఫోజ్ ఫోటో తీశాను, అదే మీకు పెట్టాను. ఆటో డ్రైవర్ నెంబర్ రాస్తూ మీకు పెట్టాను కదా, అదే ఇది. తర్వాతది ఆది అన్నామలై టెంపుల్. అదే ఇప్పుడు ఆది అరుణాచలేశ్వర టెంపుల్ అని అంటున్నారు. ఆ టెంపుల్ అండి. ఇది కూడా తప్పనిసరిగా చూడాలంటారు, మేము చూసాము. ఇక్కడ నుయ్యిలా కనిపిస్తుంది చూసారా, బావిలాగా. అది బావి కాదు, అది గుహ అంట. ఈ గుహ అసలు అరుణాచలేశ్వర టెంపుల్లోకి దాకా దారి ఉందంట. ఇక్కడి నుంచి అరుణాచలేశ్వర టెంపుల్ వరకు కూడా ఆ దేవాలయానికి దారి ఉందని చెప్పి మా ఆటో డ్రైవర్ చెప్పాడు. ఈ దేవాలయం కూడా చాలా బాగుంది, చాలా విశాలమైన ప్రాకారం, తప్పనిసరిగా చూడండి ఇది. ఇక్కడ ఒక బిల్వ పత్రానికి తొమ్మిది పత్రాలు ఉన్నాయండి. సాధారణంగా మూడు పత్రాలే ఉంటాయి అనుకుంటా, ఇక్కడ తొమ్మిది పత్రాలు ఉన్నాయి. అది కూడా చూడొచ్చు మీరు. బయటేమో వినాయకుడు గుడి అది ఉంది, దండం పెట్టుకుని బయటికి రావచ్చు. తర్వాత మనం చూసేది వాయులింగం అండి. ఇది వాయులింగం దేవాలయం అన్నమాట. తరువాతది కుబేరలింగం. కుబేరలింగం అంటారు వాళ్ళు, కుబేరలింగం అన్నమాట అండి ఇది. ఇది కుబేరలింగం. ఆ కుబేరుడికి సంబంధించిన బొమ్మలు అవి ఉన్నాయి చూడండి.
అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ
తర్వాత మనకు కనిపించేది మోక్ష మార్గం అండి. ఇక్కడ మోక్ష మార్గం అని చెప్పి చిన్న గూళ్ళ ఉంటుంది. ఆ గూళ్ళో నుంచి మనం అటు నుంచి ఇటు దూరి రావాలన్నమాట అండి. వస్తే మనకు మోక్షం వచ్చినట్టంట. దానికి చాలా లైన్ ఉందని మేము వెళ్ళలేదు. అందరూ కూడా ఆ లైన్లో నించుని ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ గూట్లో నుంచి అటు నుంచి ఇటు బయటకు వస్తారన్నమాట అండి. ఇది మోక్ష మార్గం అని చెప్పి ఇక్కడ వెళ్తే మోక్షం వస్తుందని అంటారు. తర్వాత మనం కొంచెం దూరం వెళ్తే కొండ ఐదు శిఖరాలు కనిపిస్తుందండి. పంచశిఖరాలు అంటారట.
ఒక చోట నించుంటే మనకి ఐదు శిఖరాలు క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట అండి, పంచశిఖరాలు అవి.
శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ
తరువాత ఆ మెయిన్ రోడ్డు మీద బాగున్నాయండి. ఒక ఎద్దు బొమ్మ, ఎద్దుగు విగ్రహంలా ఉంది. సర్కిల్ ఉందన్నమాట అక్కడ. ఆ జంక్షన్ అది ట్రాఫిక్ జంక్షను. అక్కడ ఎద్దు బొమ్మ చాలా బాగుంది. అది దాటుకుని మనం ముందుకు వెళ్ళాలి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ
తరువాతి లింగం ఈశాన్యలింగం అండి. ఇది ఇది ఈశాన్యలింగం ఉన్న దేవాలయం. అన్ని దేవాలయాల దగ్గర ఇలాగా దీపాలు పెడతారండి. ఒత్తులు అవి అమ్ముతారు. ఒక ప్రమిదిలో ఒక వందో వెయ్యో ఉంటాయి. ఆ ఒత్తులు అక్కడ వెలిగించి దండం పెట్టుకుంటారన్నమాట అండి.
అరుణాచల శివ
మేము కూడా ఒక చోట ఇలాగా ఒత్తులు తీసుకుని వెలిగించి దండం పెట్టుకున్నామండి. దీని తర్వాత ఇంద్రలింగం ఉంటుంది. ఆ ఇంద్రలింగం దగ్గరికి మా ఆటో వాడు తీసుకెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా అప్పటికి పౌర్ణమి గడియలు ఉన్నట్టున్నాయి. అందువలన ఆ ఇంద్రలింగం ప్రధాన దేవాలయం ఉన్న చోట రష్గా ఉంటుందండి, ఆ ఆటోలు ఎలో చేయరని చెప్పి అక్కడికి తీసుకెళ్ళలేదు. అందువల్ల మీకు ఇంద్రలింగం ఉన్న దేవాలయం చూపెట్టలేకపోయాను నేను. ఆ ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగం చూద్దాం రండి మీరు.
అరుణ శివ
ఇక్కడ మేము ఒత్తులు వెలిగించి దండం పెట్టుకుని తర్వాత మళ్ళీ ఆటోలో ముందుకు సాగామండి మేము.
అరుణ శివ అరుణాచల శివ
తరువాతది అగ్నిలింగం అండి. ఇది అగ్నిలింగం అన్నమాట. అగ్నిలింగం ఉన్న దేవాలయం. బహుశా అందరూ అగ్నిలింగం దగ్గర నుంచే గిరి ప్రదక్షిణ మొదలెడతారనుకుంటానండి. అందుకని ఈ అగ్నిలింగం దగ్గర ఎప్పుడూ కూడా మంచినీళ్ళు, మజ్జిగ, ప్రసాదాలు పంచిపెడుతూ ఉంటారండి. మిగతా చోట్ల కూడా ఉంటాయి. ఇక్కడైతే మటుకు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు మజ్జిగ వితరణ, తర్వాత ప్రసాద వితరణ చేస్తుంటారండి. మనకిప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ పూర్తయింది. Okay friends, thank you.